వైఎస్ఆర్ పార్టీ సర్పంచ్ పెట్టుకుని ఇంకా సిగ్గు ఉండాలి మీకు, సిగ్గు లజ్జలేని వైఎస్ఆర్ పార్టీ ఈరోజు కూడా నీతి కబుర్లు చెప్తా ఉన్నారు. మేము ప్రజలు ఎవరిని కోరుకుంటే వారు గౌరవించే ప్రజాప్రతినిధులుగా చంద్రబాబు నాయుడు కూడా, పవన్ కళ్యాణ్ కూడా, ఇది మేము చెప్పే ప్రభుత్వం. అంతేకాని నీకు అధికారం వస్తే జగన్ ఫోటో ఆఖరి రాళ్ల మీద కూడా చెక్కేసుకున్నారు నవరత్నాలని. ఎవరు చెప్తారు మీకు? అంచేత బొమ్మలు వేసుకోండి. బొమ్మలు ఎప్పుడైనా ముఖ్యమంత్రి బొమ్మలు వేసామా? సచివాలయంలో పంచాయతీలు వేసామా? లేదే. ఒరే ఆగరా ఆగరా బాబా. అంచేత వేసుకున్నారు, వేసుకుని మీ పిచ్చేది రంగులు కూడా వేసేసుకున్నారు. దాని ఖర్చు ప్రభుత్వం ఉంది, పార్టీ ఖర్చు, పార్టీ రంగులు వేసుకోమని చెప్పారు ఎవరన్నా. ఆఖరికి పాస్బుక్లో జగన్ ఫోటో. ఈ భూమి ఎవరిది? ల్యాండ్ లార్డ్ది. ఫోటో జగన్ది. ముఖ్యమంత్రి పర్మనెంట్ ఇక్కడ ప్రతి 5 సంవత్సరాలు మారిపోతాడు. ఇంత దుర్మార్గమైన ఆలోచన చేశారు. నిన్న పొద్దున్నే ఒకడు వచ్చాడు, భూ సర్వే చేశారట. వాడికి 49 సెంట్లు ఉండాలంట, 41 సెంట్లు ఉందంట. గాల్లో సర్వే చేశారు. పక్క భూములు వాడి సర్వేలో రావట్లేదట. అంటే ఇంత దుర్మార్గమైన సర్వేలు కూడా చేశారు. ఇవన్నీ సరిచేయడానికి ప్రభుత్వంలో దృష్టికి వెళ్తాం. ఇటువంటి అక్రమాలని, అన్యాయాల్ని ఎవరైతే భూమిదారులు ఉన్నాడో వారికి సంబంధించి ల్యాండ్ టైటిల్ యాక్ట్ చూశారు కదా, దాన్ని రద్దు చేస్తాం. రేపు అసెంబ్లీ 22 జరగబోతుంది. దాంట్లో డిస్కస్ చేసి న్యాయ అన్యాయాలు ఏ రకంగా జరిగాయి ప్రజల దృష్టి కూడా తీసుకెళ్ళి ఆ రద్దు చట్టాన్ని కూడా రద్దు చేస్తామనే మాటని మరొకసారి చెప్తా ఉన్నా. ఈనాడు ఇసుకి త్వరలో మీకు అత్యంత తక్కువ ధరతో ప్రజలకు అందించే బాధ్యత ఈ ప్రభుత్వం నా మాది మాది అనే మాటలు చెప్తా ఉన్నాం. మరొక మాట, మీకు పెన్షన్ గురించి, రేషన్ కార్డు గురించి, కొత్త బియ్యం, కొత్త పెన్షన్లు ఇవన్నీ మాట్లాడారు ఇందాక. గేట్ ఓపెన్ చేస్తారు, అందరూ అప్లికేషన్ రెడీ పెట్టుకోండి. సర్టిఫికేట్ లేకుండా ఏది రెడీ కాదు. అందరూ వృద్ధులతో వృద్ధాప్య పెన్షన్ 60 సంవత్సరాలు ఉందా చూసుకోండి. వితంతు అయితే వీడియో భర్త పోయినప్పుడు వితంతుగా ఉన్నవారు చూసుకోండి. వికలాంగులు అయితే సర్టిఫికేట్ తీసుకోండి. వికలాంగులుగా ఉన్నవాళ్ళు సర్టిఫికేట్ తీసుకుని గేట్ ఓపెన్ చేసిన తర్వాత మీ అందరూ కూడా న్యాయం జరుగుతున్న మాటని వర్గ వైషమ్యాలు అర్హత కలిగిన పేదవాడు ప్రతి ఒక్కడికి కూడా ఆఖరికి తెల్ల కార్డు కూడా ఇస్తామని మాట చెప్తా ఉన్నాం. మరొక విషయం, కరెంటు 300 యూనిట్లు దాటితే లేపేశారు. దాని మీద చర్చ జరుగుతుంది. డెఫినెట్గా చర్చ అనంతరం కొన్ని నిర్ణయాలు ప్రకటిస్తాం. మరొక విషయం ఏంటంటే వాలంటీర్ వ్యవస్థ మేము కొనసాగించాలని ఆలోచన చేశాం. కానీ ఎలక్షన్ చూసిన తర్వాత దుర్మార్గమైన వాలంటీర్ వ్యవస్థ ఎలా పనిచేస్తుందో, ఎంత విషపూరితంగా పనిచేస్తుందో చూసిన తర్వాత ఆలోచనలో పడ్డాం. దాని మీద కూడా త్వరలో నిర్ణయం చేస్తామన్నమాట చెప్తా ఉన్నాం. రెండు, సచివాలయాలకు సంబంధించిన సమస్య. సచివాలయాలకి ఎవరికి సర్పంచ్కి అధికారం లేదు. ముఖ్యమంత్రి ఆఫీస్ అంట. ఇక సచివాలయం సర్పంచ్ ఎందుకే మీకు? సర్పంచ్ అంట పంచాయతీ ఆఫీసులో కూర్చోవాలంట. సచివాలయం ఇక్కడ అధికారులు ఎవడో సర్పంచ్ సంబంధం లేదట. ఇది దుర్మార్గమైన ఆలోచన. దాన్ని కూడా ఆ గ్రామంలో సర్పంచ్ ఎవరు, ఏ పార్టీ అయినా ఎవరైనా దానికి అనుసంధానం చేయడానికి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాననే మాట చెప్తా ఉన్నాం. ఈనాడు ఈ కార్యక్రమంలో పాల్గొన్న